తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు జన్మదినోత్సవ వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఆయన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లిపూడి వీరు మాట్లాడుతూ తనకు ప్రత్యేక గుర్తింపు స్థానం ఇచ్చిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు అభిమానులు, కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నగర తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుమ్మల్ల చిన్న, కలిదిండి సురేష్, మూడే రాజుబాబు, పెదపూడి కుమార్, దీనా అనిల్, ఫ్రూట్ శ్రీను, చింతలపూడి మంగాదేవి, ముమ్మిడి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
అనండి ఒకసారి. అదిలే, పర్లేదు పర్లేదు, అది ఉన్నా పర్లేదు. ఓకే.
మీరు అందరూ ఒకసారి దిగండి. మీరు అందరూ దిగండి.
మీరు అందరూ ఒకసారి అలా
ఆ,
ఈరోజు ఈరోజు కాకినాడ నగర అధ్యక్షుడిగా మా కొండబాబు గారు నాకు ఈ పదవిని ఇచ్చి నాకు కార్యకర్తల్లోనే కాదు ఎంతోమంది అభిమానుల్ని అందరినీ కూడా నాకు ఏర్పరచడం కూడా అభిమానులను కూడా ఏర్పరచడం మా కొండబాబు గారు వల్ల నాకు ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది స్నేహితులు, ఇంతమంది ఏర్పడడం జరిగింది. అలాగే మా కొండబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి డివిజన్ నుంచి కూడా అందరూ వచ్చి నాకు అభినందనలు తెలియజేసినందుకు ప్రతి పేరు పేరున డివిజన్ వారీగా, అలాగే నాయకుల వారీగా, కార్యకర్తల వారీగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ కూడా అనునిత్యం కూడా ఈ నా ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఖచ్చితంగా అనునిత్యం కూడా అందరికీ కూడా కార్యకర్తలందరికీ కూడా వెనుదన్నుగా ఉంటూ అందరికీ నేను నా వరకు అందుబాటులో ఉంటూ వారందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చిన మా కొండబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మరి ఈరోజు కాకినాడ నగర అధ్యక్షులుగా వీరు గారు మరి ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆయన గతంలోని పార్టీ మరి ఓడిపోయినప్పుడు కూడా మరి పార్టీతో ఉండి పార్టీ గెలిచే వరకు కూడా ఆయన ఎన్నో పోరాటాల్లో పాల్గొని మరి మా కొండబాబు గారికి ఈ రోజున వనమాడి కొండబాబు గారు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మె మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారికి అనునిత్యం ఆయన అండదండగా ఉండి ఈరోజు సిటీ ప్రెసిడెంట్గా ఉండి మా అందరికీ కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మాకు ఏ సమస్య వచ్చినా కూడా మరి ఈరోజు సిటీ ప్రెసిడెంట్ గారికి చెప్తున్నాం, ఆయన తీరుస్తున్నారు. ఒక ఒక మాకు ఒక ధైర్యంగా ఈరోజు సిటీ ప్రెసిడెంట్గా ఉన్నారు ఈయన.
వీరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మరి మేమందరం కూడా ఒక పండగ వాతావరణాన్ని మీరు అందరూ చూశారు. ఈయనకి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా కాకినాడ సిటీ ప్రజల తరపున, మా నాయకుల తరపున, ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరం కూడా ఎప్పుడూ వీరు గారు కూడా ఉంటాం.